హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే చెప్పేనా ఎక్కడికి వచ్చామనేది?
ఎక్కడికి వెళ్తున్నావు అనే చెప్పు.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నాం అనేది కొంచెం ముందండి, ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది. వచ్చున్నాము. ఎక్కడికి వచ్చామంటే లాస్ట్ టైం మేము ఆ వీడియో కూడా తీసున్నాము. కాకపోతే దాంట్లో కొంచెం అడ్రస్సు, కొంచెం రేట్లు అవి క్లారిటీ లేదు. ఈసారి మా తమ్ముడికి చెప్పా, కరెక్ట్గా చెప్పురా, రేట్లు కానీ అడ్రస్ కానీ మొత్తం నీట్గా చెప్పు, ఎవరన్నా రావాల్సి వచ్చి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు.
ఇది రేట్లు ఏంటంటే అక్క, ఆ రేట్లు అనేది రోజు ఒకలాగా ఉండవు, చేంజ్ అవుతాయి.
అది మనకు సంబంధం లేదు. మనం వచ్చినప్పుడు మన రేట్ ఎంత ఉందో వాళ్ళకి చెప్పేయాల. చెప్పేటప్పుడు మనం చెప్తాం ఏమని, ఇట్లా రేట్లు ఈ రోజు రేటు ఇది, చేపలు బంగారు చికెను ఎట్లా రేటు ఉంటుందో అట్లా వీళ్ళు కూడా మారుస్తూ ఉంటారు. చేపలు మారుతూ ఉంటాయి అన్నమాట రేట్లు. దాన్ని బట్టి మేము వచ్చి అది ఆ
అంటే దాన్ని దొరికే దాన్ని బట్టి ప్రైజెస్ చేంజ్ అవుతా ఉంటాయి. ఎక్కువ దొరికితే తక్కువ ఉంటుంది ప్రైజు, ఆ ఒకవేళ తక్కువ దొరికితే ఎక్కువ ఉంటుంది.
ఇంకోటి వచ్చి చిన్నదానికి ఒక రేటు ఉంటుంది, మీడియం దానికి ఒక రేటు ఉంటుంది, పెద్ద దానికి ఒక రేటు ఉంటుంది. ఆ విధంగా రేట్లు అన్నమాట ఇక్కడ. ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఇంకొక ఐదు నిమిషాలు వెళ్ళిపోతాం అక్కడికి. మా తమ్ముడు నీట్గా అడ్రస్ చెప్తాడండి. ఎవరన్నా వచ్చి నెల్లూరు వాళ్ళకైతే, మా నెల్లూరు వాళ్ళకైతే చాలా మందికి తెలిసే ఉంటుంది. బయట ఏదన్నా మా పక్క పక్కన ఊర్లో వాళ్ళు కావాలనుకుంటే మా తమ్ముడు అడ్రస్ చెప్తాడు, ఖచ్చితంగా వచ్చి తీసుకోండి.
అసలు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటనే చెప్పలేను.
అవి మాత్రం చెప్పలేదు, నేను దాంతో చెప్పేశాను కదా, అందుకే నేనే కావాలని ఆపాను. ఏం లేదండి, ఎండు చేపల మార్కెట్కి, కోవూరు
కోవూరు, ఇది నెల్లూరులో ఉంటుంది ఎండి చేపల మార్కెట్.
మార్కెట్,
ఇక్కడ చాలా తక్కువకు దొరుకుతాయి ఎండి చేపలు. డ్రై ఫిష్ అంటారు కదా, డ్రై ఫిష్ దగ్గరికి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
హోల్సేల్
హోల్సేల్
హోల్సేల్ అంటారు కదా, అట్టా హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి అన్నమాట మనకి. ఇంకొకటి వచ్చేసి నేను లాస్ట్ టైం అయితే పది రూపాయలకు కూడా చేపలు తెచ్చుకున్నానండి. ఓకేనా? పది రూపాయలకి చేపలు ఎవరన్నా ఇస్తారా?
ఇప్పుడు చూద్దాం.
ఈసారి ట్రై చేస్తాను, వస్తాయో రాదో, వస్తాయి అనుకుంటున్నా, చూద్దాం, ట్రై చేస్తాను ఈసారి కూడా పది రూపాయల చేపల కోసం.
ఓకే, వెళ్ళిపోదాం.
ఓకేనా? మనం వెళ్ళిపోదాం, చూసేద్దామా?
ఇగో చూసారా, ఇవంతా చేపలే అండి, మొత్తం చేపలే. ఈ స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం చేపలే అమ్ముతారు, మొత్తం ఎండి చేపలు అమ్ముతారు. రకరకాలు ఉన్నాయి చూసారా, రొయ్యి రొయ్యి పట్టు, రకరకాల రొయ్యి పట్లు ఉన్నాయి చూడండి. చూసారా ఎండి చేపలు చూడండి, అక్కడైతే వేసేస్తుంటారు. ఈ స్ట్రీట్ మొత్తం అమ్ముతారు రొయ్యి పట్టు, మొత్తం చేపలు అమ్మే వాళ్ళే. ఇది నెల్లూరులో ఉంటుంది. నెల్లూరు నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఆ లాస్ట్ దాకా. ఇక్కడే కాదు, ఈ పక్క నుంచి కూడా అమ్ముతారు. పక్కన ఎదురుగా అమ్ముతారు, పక్కన అమ్ముతారు.
మొత్తం రోడ్లో పోసేస్తుంటారు ఎండకి, అక్కడ పోసేస్తున్నారు చూడండి. ఇక్కడంతా ఏ టు జెడ్ అమ్మేవాళ్ళే మొత్తం. వీళ్ళంతా కొనుక్కున్న దానికి వచ్చిన వాళ్ళే. ఆ లాస్ట్ నుంచి అదిగో ఆ వెహికల్ వస్తుంది కదా, ఆ లాస్ట్ నుంచి ఈ కారు లాస్ట్ దాకా మొత్తం చేపలు అమ్మేవాళ్ళే. సొందు గొంతులు అవి కూడా చేపలే.
అవి తాటా చేప, పెద్ద తాటా చేప కదా, చాలా పెద్ద ఉంది.
పైన ఉందా?
ఒకటి ఒకటి అర కేజీ పైన ఉంది. ఆ అబ్బా పైనే ఉంది.
అదో
పైన వంద గ్రాముల పైన ఉన్నాయి.
అవి ఎండున్నాయా పచ్చి అవా?
ఇదే ఎండబెట్ట వెళ్ళా, కావాలని నేను కట్ చేసి ఇస్తా.
ఓకే
కేజీకి ఇరవై రూపాయలు ఇస్తే శుభ్రంగా రొయ్యలు
ఓకే. అవి ఎండు రొయ్యలు. ఇదేంటి చుక్కలా?
చుక్కలు అయ్యి
మునక్కాయ సుదువులా? ఇదవా కరవాడు కండ చుక్కలు.
కరవాళ్ళు
ఇది చేపలా?
గడి సరి ఏమి లే, ఒకదాని చిన్నవి పెద్దవి అంతే.
చిన్నవి పెద్దవి,
ఓకే, ఇవి ఎండు రొయ్యలు.
చిన్న రొయ్యలు.
నాలుగు వందలు నాలుగు వందలు ఖర్చులు
మా అక్క ఇక్కడ బిజినెస్ చేస్తా ఉంది, మొత్తం చేపలే.
ఐసకూడదు.
ఇప్పుడు తీసుకుంది మా అక్క దాని రొయ్య పొట్టు.
తోమితే రాదు,
ఓ ఏందదే?
చర్మం వచ్చేస్తుంది.
ఓకే,
కోసేసి లాగేసి వచ్చేస్తుంది. లేకుంటే తోమిన గీమిన రాదు, దాన్ని చూసుకుంది. చూడు
దాన్ని అలా తీయాల,
ఈ చేపని మామూలుగా రాదంట, చూసారా అవ్వ ఎలా చెప్తుందో అలా తీయాలంట.
వచ్చేయాల
మంచి కండ చేప ఇది,
కంటి చేప ఉడకబెట్టి కాదు
ఉడకబెట్టి తీయాలా.
ఉడకబెట్టలేదు పచ్చిదే.
నైనా, చూపిస్తా
అవ్వ కోసి కూడా చూపిస్తుందంట.
కోసి కూడా చూపిస్తున్నావు మన కోసం.
మాకు తెలియదు కదా నాయన, తెలియనప్పుడు చూపించాలి కదా.
కత్తి బల్ల తాగుతుందా? కోసి దానిపైన తోలు తీసేస్తారా?
తీసేస్తే ఇదిగో ఇది చూడు,
ఆహా,
ఇది ఉంటే రుద్దినా కూడా బావు, ఈ గరుకు బావు. ఇదిగో ఇటు కండే ఏమి లే, అక్కడికి వేసుకునేది.
అది తీసే ఆ ట్రే.
ఎందుకు ఇదే బలుపు
ట్రే తీయాలా?
ఆ అక్క చూసారు, ఆ ట్రేతో
వల్ల
కింద పడింది చూడు, కింద పడింది చేప.
పాటు వేస్తున్నారు అది.
చూడండి.
వేస్తా వేస్తా ఉండు.
అది ఆ చేపల వాళ్ళు అటు కోసేస్తే వచ్చేస్తుంది.
ఓకే, అవి వచ్చి రెండు రకాలు ఆ కవర్లో, చుక్కలు, కండ చుక్కలు.
మళ్ళీ
రొయ్యి పొట్టు తీసుకున్నాను, తాటే చేప ఇది తీసుకున్నాను.
రొయ్యలు
రొయ్యి పొట్టు
చూడండి ఎలా ఉన్నాయో, సైజు మాత్రం సరిగ్గా ఉన్నాయి.
చేసినా కరెక్ట్.
మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను.
ఎడ చేయాలి ఇప్పుడు? అదే కావాలంటే చెప్పు, పంపిస్తామండి. ఓకేనా? అంటే చాలా ఇంతకు ముందు కూడా
ఫ్రెండ్లీగా పంపిస్తాము, ఏదో మాకు ఏదో వస్తాయని కాదు, ఫ్రెండ్లీగా.
అట్లని కాదు, మేము కూడా చాలా దూరం నుంచి రావాలి ఇక్కడికి, లాంగ్ అయిపోద్ది మాకు రావాలన్నా కూడా.
మా బంధువులు ఉన్నారు బెంగళూరుకి, అట్లా కూడా తీసుకెళ్తుంటారు వాళ్ళు.
అవును,
మీకు ఒకవేళ కావాలంటే చెప్పండి. వీటిల్లో గుర్తుపెట్టుకోండి చేపల పేర్లు,
ఖచ్చితంగా పంపిస్తాం.
చేసుకుంటావా? అరకిలో చేసుకుంటావా?
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఏందవ్వా?
ఇదండి పరిస్థితి. తీసుకుంటా ఉంది మా అక్క. ఇదిగోండి ఒక ఐదు రకాల ఆరు రకాలు తీసుకున్నట్టుంది. ఇంకోటి వేసుకుంటా ఉంది.
బీరకాయలు సొరకాయలు బాగుంటుంది ఇది.
బీరకాయ సొరకాయలు వేసుకోవచ్చు అంట.
సొరకాయలు మునక్కాయలు వేసి వండుకోవచ్చు, వంకాయలు వేసి వండుకోవచ్చు, అన్నిటి పనిచేస్తుంది.
భలే తింటారు డ్రై ఫిష్ ఎండి చేపల్ని. నేనైతే అసలు తిన్ను. చాలా మంది ఇష్టపడతారు విపరీతంగా. మొత్తం ఈ సొందంతా చేపలే ప్రసిద్ధి. మా అక్క వేసుకొచ్చుకుంది. ఏడైనా కొంచెం ఎక్కువ తెచ్చుకుంటారు, మా అక్క కొన్ని తక్కువ తెచ్చుకుంటారు చూసా, అట్టుంటది మా అక్కతో. ఆ అవ్వే వెళ్ళి రెండు తెచ్చుకో అమ్మ అన్న కానీ రెండే వస్తుంది మా అక్క, అంత ప్రో మా అక్క. ఆ పో అన్న చేసుకో,
అయిపోయింది మా చేపలు కొనడం.
పట్టుకో ఇట్ట. రెండు అందివా నాకు? ఓకేలే పట్టుకో. కష్టపడి ఈరోజు చేపలు నీకే కదా. మా అక్క మా అమ్మే తినేది, మా పాప నేను తినం.
మా అమ్మ ఆల్రెడీ చెప్పి పంపించింది, ఎక్కువ చేపలు వద్దు తక్కువ తీసుకోరా అని. నేనేమో బాగానే గట్టిగానే ఎత్తుకోబోతున్నా, చూద్దాం ఏమంటదో. మా అమ్మ ఎక్కువ వద్దు అంటది, ఎందుకంటే నేను అమ్మే కదా తినేది, దానివల్ల. మొత్తానికైతే నేను తీసేసుకున్నా. కొంచెం పెద్ద సైజు తాటే చేప తీసుకున్నా, ఒక మొక్కైనా మనం పప్పు చారులో అట్లా వేసుకొని తిన్నాను. అదైతే వద్దులేండి, నాకేంటంటే అర కేజీ పైన ఉంది, అక్కడ దూగద్దేమో, దానివల్ల నాకు బాధ అనిపించింది.
చాలా పెద్దది అది.
మా అవ్వ చూసారా,
ఓహో
యాస్తున్నావేమో అనుకుంటున్నా, నేను కవర్ పట్టుకుంటున్నా.
అంత తెస్తే అవ్వ అయ్యో అంటావు
మా అవ్వ చూసారా యాస్తుందేమో అనుకున్నా.
ఒక చేప కావాలి, దీన్ని తీసుకుంటావా? వంద గ్రాముల పైన ఉంది, తీసుకుంటావా?
అదే అవ్వ చెప్పేది, ఒక చేప వంద గ్రాముల పైన ఉందంట.
చూసా. ఆ అవ్వన్నీ అమ్మేసుకోవాలి మనం.
నేనేందో కవర్ కవర్ పట్టుకుంటున్నాను నేను, నాకు వేస్తుందని చెప్పి అవ్వ చూపించింది.
అయ్యో అయ్యో సరే, అవ్వ బాగా తక్కువకి ఇస్తుందండి. వచ్చిన వాళ్ళు ఇక్కడ తీసుకోండి.
అదే
వచ్చిన వెంటనే స్టార్టింగ్ లోనే ఉంటది. ఓయమ్మ, ఎడం చేతి పక్కే ఉంటది అవ్వ.
నన్ను చూసింది.
నన్ను చూసి భయపడుతుంది కదా.
నేను వెళ్ళి చేతులు కడుక్కున్నాను అక్కడికి వెళ్ళి, ఎవరు ఆ కొత్త వాళ్ళు వచ్చారని చెప్పి అరుస్తుంది.
భలే ఉందా ఆమె.
వెళ్దామా?
చెప్పేసావా అన్ని?
ఏం చెప్పాను?
అవ్వ దగ్గరకు వచ్చి కొనుక్కోమని.
ఆ
ఏం చెప్పాడు? ఒకటి రెండు మాటలు చెప్పాడు, ఇంకేం చెప్పాడు?
అదే ఆ కుక్క అరిచే లోపల భయపడ్డా.
ఏయ్, ఏయ్.
ఇక్కడికి మెయిన్ రాంగల్లా ఫస్ట్ సొందే, ఆ సొందుకి రాంగల్లా ఇది ఎడం చేతి పక్కే ఉంటుంది అవ్వ.
అవ్వ ఉంటది.
అవ్వని గుర్తు పెట్టుకోండి బాగా.
అవ్వ ఏంటంటే చేపలు మనకి కొంచెం ఎక్కువ, అదే తూకం కంటే కొంచెం ఎక్కువ చేపలు వేస్తుంది, కొంచెం రేటు కూడా తగ్గిస్తుంది, పది రూపాయలు అటు ఇటు అంతేనండి, ఎక్కువ తగ్గిదు పాపం మా అవ్వకు వచ్చేది అదేను.
ఆ
ఓకేనా? ఆ వేసే దాంట్లో బాగా వేస్తుంది, మంచిగా ఉంటాయి అవ్వ దగ్గర. వచ్చినప్పుడు అవ్వ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా తీసుకోండి.
ఓకే, ఎవరికైనా కావాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా పంపించేదానికి ప్లాన్ చేస్తాం.
అవును
ఓకేనా? సరే బా, బాయ్.
అవ్వా బాయ్.
మొత్తం ఎండ పోసేస్తున్నారు చేపలని. ఇక్కడ అంతా అమ్మేవాళ్ళే చేపలు. ఇదండి, చాలా తక్కువ ఉంటాయండి రేట్లు అయితే, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదండి మా అక్క వస్తామని చూడండి, చూసారా ఇక్కడ కింద పోసేస్తున్నారు. ఇదంతా చేపలు అమ్మేదే, ఇక్కడ మొత్తం అమ్మేదే. ఓకే,
ఈ సందంతా చేపలే, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం రోడ్డు మీద కూడా చేపలు ఉంటాయి. రోడ్డు మీద ఎండేసేస్తారు, బాగా ఎండిపోయి ఉంటాయి చేపలు కూడా మొత్తం.
సో అక్కడ వేస్తున్నారు చూడండి, అక్కడ వేస్తున్నారు.
ఇదిగోండి ఎండకి అలా కట్టేసుకో ఉన్నారు వాళ్ళు, మొత్తం చేపలు ఇవన్నీ
అవన్నీ చేపలే అండి, ఆ పట్లు కనిపించేవంతా.
అంతా షాపులే. లోపల మేము తీసుకునే దగ్గర కొన్ని షాపులు పెట్టలేదండి, మరేమో లేటుగా వస్తారేమో.
మీకు పక్కన చూపించాను కదా, అవన్నీ ఉంటాయి, ఈమె దగ్గర కూడా ఉంటాయి.
అన్ని మొత్తం లాస్ట్ వరకు షాపులేనండి. షాపులు అయితే కొంచెం తీయలేదు ఈ రోజు ఏమో మరి, లేదా అన్నానికి పోయి రాలేదేమో.
ఇక్కడ ఒక పర్సన్ చనిపోయి ఉన్నారు.
ఓకే
ఇక్కడ ఏంటంటే విలేజ్ టైప్ కదా, అందరూ క్లోజ్ చేసుకో ఉన్నారు ఈరోజు.
ఆహా,
రోడ్లో అన్నీ తెరిచి లోపలికి క్లోజ్ చేసుకో ఉన్నారు.
లేకపోతే ఆ సందు లాస్ట్ వరకు చేపలే ఉంటాయి, కింద అట్లా రోడ్డుకి ఎండ పోసేస్తుంటారు మొత్తం.
ఫుల్ ఉంటారు. ఆ
కానీ ఈ రోజు లేవు అవి. ఇదండి వచ్చాము, మీకు చూపించాము. అడ్రస్ అంత అడ్రస్ అంతా చెప్పేసావా?
మేము కూడా తీసుకున్నాము. ఏంటంటే నెల్లూరు అండి, నెల్లూరు నుంచి నెల్లూరు పక్కనే కోవూరు. ఇది ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది నెల్లూరు నుంచి. మీకు ఎవరికైనా అంత క్లియర్ గా కావాలంటే నేను ఆల్రెడీ పాత వీడియో కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అది అడ్రస్ తో పాటు చూపించా. లేదనుకుంటే నాకు అడగండి, నేను లొకేషనే సెండ్ చేసేస్తాను. డైరెక్ట్ వీళ్ళ కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తాను, మీరు కావాలన్న వాళ్ళు తెచ్చుకోవచ్చు. లేదు అంత కావాలి కొంచెం ఫ్రెండ్లీగా మాకు ఇవ్వండి అని అంటే బిజినెస్ పర్సన్ బిజినెస్ పర ఏమంటారు బిజినెస్ పరంగా కాదు, ఫ్రెండ్లీకి కావాలంటే అడగండి, టైం చూసుకొని ఖచ్చితంగా పంపించేదానికి ట్రై చేస్తాం.
బిజినెస్ పరంగా కాదు, మేము పం అదే
ఓకేనా?
అది
ఇదండి ఈ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా?
ఓకేనా?
ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
నా అడగాలంటే అడగండి, ఓకేనా?
Okay, bye.
Bye.